రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తేదీ నిర్వహిస్తున్న పెన్షన్ల పంపిణీ ఒక పండుగ వాతావరణంలో కనిపిస్తోందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. కాకినాడ నగరంలో స్థానిక 6వ డివిజన్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావులు ఇంటింటికి వెళ్లి స్వయంగా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు 7,000 రూపాయలు అందిస్తున్నారని అన్నారు. ఇచ్చిన హామీ మేరకు పెంచిన 4,000 పెన్షన్తో పాటు కొత్తగా ఏప్రిల్, మే, జూన్ నుంచి అందాల్సిన 1,000 రూపాయలతో కలిపి మొత్తం 7,000 రూపాయలను అర్హులైన లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయరని వైసీపీ చేసిన ఆరోపణలకు ఇదే సరైన సమాధానమని అన్నారు. ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. కమిషనర్ వెంకట్రావు మాట్లాడుతూ పెన్షన్ల కోసం సచివాలయాలకు రావాల్సిన పని లేదని, ఇంటి వద్దకే గ్రామ సచివాలయ సిబ్బంది తీసుకువచ్చి ఇవ్వడం జరుగుతుందన్నారు. ఒకవేళ పెన్షన్దారులు ఊరిలో లేకపోయినట్లయితే మరుసటి రోజు పెన్షన్లు అందించడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పోలిపిల్లి జగన్, ఏడిద శ్రీను, ఎండి సల్మాన్, ఏడిద సునీల్, గొంతు సత్యనారాయణ ప్రసాద్, ఏడిద కృష్ణ, భుంగా నాగరాజు, చిట్నిడి ప్రసాద్, రాయుడు లక్ష్మణరావు, సంధ్య, బాలకృష్ణ, శ్రీను, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
పదండి పదండి, ముందు పెన్షన్ ఇక్కడ మన నాయకులు కూడా ఉంటారు దగ్గరుండి ఇప్పిస్తారు.
3,000 అండి అద్దె కట్టుకుంటున్నాను. ఒక పిల్లలకండి ఇంకా ఇవ్వలేదండి అద్దె అండి.
3000 అద్దె మరి.
న్యాయం చేయండి సార్.
అదే
నాకు 18,000 కూడా రాకుండా ఆఫ్ చేసేసారు. మరి ఆ 18,000 కూడా మీరే ఇప్పించాలి. నా వయసు లేదు, చేయూత లేదు.
కదండి.
అలాగా
మా ఆయనగారు చనిపోయారండి, నాకు
సంతోషం. అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు పంపించారు.
అలాగండి.
ఈరోజు చాలా సంతోషంగా ఉందండి, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈనాడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకి హామీలు ఇచ్చారో, హామీల్లో మొట్టమొదటిగా పేదవాళ్ళకి పెన్షను 3000 రూపాయలు 4000 రూపాయలు చేస్తానన్నారో, దాని ప్రకారంగా ఇచ్చిన మాట ప్రకారంగా పెన్షన్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూస్తే ఆ పెన్షన్ ఇవ్వడానికి ఈరోజు నేను, కమిషనర్ గారు అధికారులతో రావడం జరిగింది. మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారండి ప్రజలందరూ కూడా. ఈ రోజున చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎంత సంతోషం అంటే మీ కళ్ళ మీరే చూస్తారు. ఈ రోజున చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. 3000 రూపాయలు పెన్షన్ 4000 రూపాయలు చేశారు. అదే కాకుండా ఆ 3 నెలలు కూడా 1000 రూపాయలు 1000 రూపాయలు ఇస్తానన్నారు. అది కలిపి 7000 రూపాయలు ఇచ్చారని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా పెన్షన్దారులందరూ వైసీపీ ప్రభుత్వం దుష్ప్రచారం చేసింది. అమ్మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ పెన్షన్ ఇంటింటికి ఇవ్వరమ్మా అని చెప్పడం జరిగింది. భయపడ్డారు వాళ్ళందరూ కూడా. అలాంటిది ఈ రోజున ఇంటింటికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున అదేవిధంగా చూసుకున్నట్టయితే ఒక అమ్మ చెప్తుంది ఇందాక, ఆయన 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని 5 సంవత్సరాలకి ఇచ్చాడు బాబు. చంద్రబాబు నాయుడు గారు అన్నమాట ప్రకారంగానే ఈరోజు 4000 ఇస్తాను, 4000 ఇచ్చేసారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ఈరోజు మన గౌరవ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పార్టీ యొక్క పిలుపు మేరకు ఎమ్మెల్యే గారు కూడా వారి యొక్క చేతుల మీదుగా స్వయంగా కొంతమంది లబ్ధిదారులకి పంపిణీ చేయడం అనేది మనం ముదావహం. కాబట్టి అదేవిధంగా ఏదైతే మన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ ఉన్నాయో 3000 నుంచి ఒక్కసారిగా రెట్టింపు చేసి 6000 రూపాయల పెన్షన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. తద్వారా పేదల యొక్క వాళ్ళకి మనోధైర్యాన్ని, వాళ్ళకి ఒక భరోసాని కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ఈరోజు సాయంత్రానికల్లా 100% పంపిణీ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం. ఎవరైనా వేరే కారణాల వల్ల బయట ఉన్నట్టుంటే వాళ్ళకి రేపటిలోపుగా మిగిలిన వాళ్ళకి కూడా ఇచ్చి 100% 100% పక్కాగా వాళ్ళ ఇంటి వద్దకే తీసుకుని వెళ్ళి పంపిణీ చేసే కార్యక్రమాన్ని మన ఏదైతే సచివాలయ సిబ్బంది అందరి ద్వారా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా కార్యాలయాల చుట్టూ తిరగొద్దు, సచివాలయాల దగ్గరికి ఎవరు వచ్చి వెయిట్ చేయాల్సిన పని లేదు. మీ ఇంటికే స్వయంగా సిబ్బంది వచ్చి పంపిణీ చేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని లబ్ధిదారులందరూ కూడా గమనించి సహకరించవలసిందిగా కోరుతున్నాను.